నమస్కారం, Balu Tv కి స్వాగతం. అనపర్తి శ్రీ శారదా సంగీత కళా సమితి వారి ఇరవై ఆరవ త్యాగరాజ ఆరాధన ఉత్సవాల చివరి రోజైన ఎనిమిదవ రోజు శ్రీ తేతల ఉపేంద్ర రెడ్డి గారు అనపర్తి పౌల్ట్రీస్ వారి సౌజన్యంతో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో శివశ్రీ నృత్య కళానికేతన్ శ్రీకాకుళం గురువయ్యుల నాట్య ప్రవీణ డాక్టర్ శ్రీ శ్రీకాంత్ రఘుపాత్రుని గారు మరియు శిష్య బృందం వారిచే శాస్త్రీయ కూచిపూడి నృత్య ప్రదర్శనలు ఆహుతులను విశేషంగా ఆకట్టుకున్నాయి. కూచిపూడి నృత్య రూపకాలైన గిరిజా కళ్యాణం, దశావతార రూపిణి, శ్రీనివాస కళ్యాణం, నారాయణ తీర్థుల తరంగం మొదలగు నృత్యాంశాలను ప్రేక్షకులకు నయనానందంగా ప్రదర్శించి మెప్పించారు. వీరికి విద్వాన్ కుమార సూర్యనారాయణ గారు, విదూషికరి యామిని కృష్ణ గారు గాత్రంతో నట్టు వాంగంపై విద్వాన్ డాక్టర్ శ్రీకాంత్ రఘుపాత్రుని గారు, మృదంగంపై విద్వాన్ ఎన్ ఫణికుమార్ గారు, వాయలిన్ పై విద్వాన్ సి ఆంజనేయులు గారు, వేణువుతో విద్వాన్ ఎస్ కుమార్ బాబు గారు సహకారాన్ని అందించారు. కార్యక్రమానంతరం శ్రీ శ్రీకాంత్ రఘుపాత్రుని గారు శిష్య బృందం మరియు సహవాద్యకారులను శ్రీ తేతల ఉపేంద్ర రెడ్డి గారు, శ్రీ తేతలి శ్రీ సత్యసాయి రామారెడ్డి గారు, శ్రీ శారదా సంగీత కళా సమితి సభ్యులు తదితరులు సన్మానించారు. గత ఎనిమిది రోజులుగా శ్రీ శారదా సంగీత కళా సమితి ఆధ్వర్యంలో శ్రీ త్యాగరాజ ఆరాధనోత్సవాలు అత్యంత ఘనంగా జరిగాయని పలువురు వక్తులు, శ్రోతలు, ఆహుతులు కొనియాడారు. ఈనాటి కార్యక్రమంలో ఆరాధనోత్సవాలు ముగియడంతో వచ్చే సంవత్సరం కార్యక్రమాలకై ఆతృతతో ఎదురు చూస్తామని చెప్పారు. Shri Tetali Shri Sathya Sai Ramareddy M S general surgeon గారు అతిథిగా హాజరై ఈ కార్యక్రమానంతరం క్రీస్తు శేషులు శ్రీ నల్లిమిల్లి బుల్లిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి సతీమణి శ్రీమతి సుశీల గారి వితరణతో సభకు విచ్చేసిన వారందరికీ ప్రసాదం అందజేయడం జరిగింది. కార్యక్రమంలో సమితి అధ్యక్షులు తవలంపూడి చిన్న ఆదిరెడ్డి, ఉపాధ్యక్షులు నల్లిమిల్లి మురళీ మోహన్ బాలకృష్ణారెడ్డి, కార్యదర్శి రఘునాథ్ రెడ్డి, సహాయ కార్యదర్శులు కొవ్వూరి సత్యనారాయణ రెడ్డి, మారెళ్ల శ్రీకృష్ణ ఫణీంద్ర, కోశాధికారి వెంకట మునేశ్వర్ రెడ్డి, సమితి సభ్యులు బివివి రమణ, ఎల్ ఫణికుమార్, కొవ్వూరి వెంకటరెడ్డి, కర్రి వెంకట రామకృష్ణారెడ్డి, కర్రి వెంకటరెడ్డి, పాలి ఆంజనేయులు, సత్తి రామారెడ్డి, తాడి శ్రీనివాస్ రెడ్డి, కర్రి శ్రీచంద్రశేఖర్ రెడ్డి, చీకట్ల బూరయ్య, కర్రి అశోక చక్రవర్తి పాల్గొన్నారు.